నమస్తే, welcome to JP9 news. మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇవ్వాలని ఈ కేసంద్రం మండలంలో ఏకలవ్య సంఘం మీటింగు జిల్లా ఏకలవ్య సంఘం ఇన్ఛార్జి కట్టపాపయ్య ఆధ్వర్యంలో జరిగింది. ఈ మీటింగ్ లో మహబూబాబాద్ పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ రాయపురం సాంబయ్య గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని సంఘం తీర్మానం చేయడం జరిగింది. పాపయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సామాజిక వర్గంలో అనేక వర్గాలకు న్యాయం జరిగింది. ఎరుకల కులస్తులకు రాజకీయ ఆర్థిక న్యాయం జరగడం లేదు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా ఇతర కులాల వారికి ఇస్తున్నారు. గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసిన రాయపురం సాంబయ్య గారికి పార్లమెంట్ స్థానాన్ని కేటాయించాలని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. ఈ సమావేశంలో పేరం బక్కయ్య, గుప్తా మల్లేష్, పేరం భద్రయ్య, దాసరి శ్రీను, ముత్తయ్య, ఉప్పలయ్య, మల్లయ్య, పేరు వెంకటమ్మ, లక్ష్మీ స్వరూప, నాగమణి, వెంకన్న, సతీష్, వీరయ్య, వీరన్న పాల్గొన్నారు.
లో మా ఎరకల కులస్తులం అందరం మీటింగ్లో సమావేశం పెట్టుకున్నాం. ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. మన పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా చాలా కష్టపడి మురళీ నాయక్ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చే పార్లమెంటు టికెట్ మా ఎరకల సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకులు రాయపురం సాంబన్న గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని మేము గట్టిగా చేస్తున్నాం.
రాయపురం.
ఖచ్చితంగా మా సాంబన్న గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలి, అదే డిమాండ్ చేస్తున్నాం. మేము ఇప్పుడు కాదు, మా ఓటు హక్కు వచ్చిన కానీ మేము కాంగ్రెస్ పార్టీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ పార్టీకి వెళ్ళలేదు. మా ఎరకల సామాజిక వర్గానికి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని కేసన మండలం నుంచి మా ఎరకలలో అందరం కలిసి మేము సామాన్యకు టికెట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Okay right.
ఇది అందరం కలిసి ఇట్లా మన బక్కన్న గారు, మల్లేష్ గారు, సాంబన్న, తమ్ముడు బక్కయ్య, మనల్ని అందరం కలిసి కేసన మన ఎల్లన్న వీళ్ళందరం కలిసి సమావేశం పెట్టుకున్నాం. ఖచ్చితంగా సాంబన్నకు ఎంపీ టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కేసన మండలం, నా పేరు కట్ల పాపయ్య, నేను జిల్లా ఇన్ఛార్జి. నేను ఖచ్చితంగా సాంబన్నకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
రైట్. ఇది కరెక్ట్, ఇది మంచిగా మాట్లాడండి. ఓకే.